టీవీ నైన్టీ ఫైవ్ న్యూస్ కి స్వాగతం. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తూ పెంచిన విద్యుత్ భారాన్ని ప్రభుత్వం వెంటనే చెల్లించాలని నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్, మాజీ శాసనసభ్యులు బుర్రా మధుసూదన్ యాదవ్ శుక్రవారం కందుకూరు పట్టణం పోస్టాఫీస్ సెంటర్లో ఉన్న భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించి అక్కడ నుంచి పామూరు రోడ్డు సర్కిల్, విప్పిగుంట రోడ్డులోని విద్యుత్ డిఈ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. విద్యుత్ కార్యాలయం వద్ద జరిగిన నిరసన కార్యక్రమంలో బుర్రా మధుసూదన్ యాదవ్ మాట్లాడుతూ ఇప్పటికే ప్రజలపైన కూటమి ప్రభుత్వం వేసిన భారాన్ని పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు తక్షణం ఉపసంహరించుకోవాలని, ఎస్సీ ఎస్టీలకు రెండు వందల యూనిట్ల వరకు ఇస్తున్న ఉచిత విద్యుత్తును కొనసాగించాలని కోరారు. అధికారంలోకి వచ్చేందుకు నోటికి వచ్చినట్లు హామీలను గుప్పించిన చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలను అమలు చేయలేక ప్రజలపైన అనేక విధాలుగా భారాలను మోపుతున్నాడని, అందులో భాగంగానే విద్యుత్ ఛార్జీలను అమాంతంగా పెంచి ప్రజల నడివిరుస్తున్నారని విమర్శించారు. అనంతరం విద్యుత్ శాఖ డీఈకి పెంచిన విద్యుత్ ఛార్జీలను తగ్గించాలని వినతి పత్రం సమర్పించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తోకల కొండయ్య, ముప్పవరపు కిషోర్, గణేశం, గంగిరెడ్డి, షేక్ రఫీ, పులి రమేష్, రావులకొల్లు బ్రహ్మానందం, కంపారాజు, సాంబశివరాజు, చీమల వెంకటరాజా తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పెంచిన విద్యుత్ ఛార్జీల్ని తగ్గించాలి, తగ్గించాలి, పెంచిన విద్యుత్ ఛార్జీలను తగ్గించాలి, పెంచిన విద్యుత్ ఛార్జీలను కొనసాగించాలి. ఎస్సీ ఎస్టీలకు ఉచిత విద్యుత్ రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్తును, రెండు వందల ఎస్సీ ఎస్టీలకు ఉచిత విద్యుత్తును ప్రజలపై వేసిన పదిహేను వేల నాలుగు వందల ఎనభై కోట్లను వెంటనే తగ్గించాలి. ప్రజలపై వేసిన భారాన్ని వెంటనే, ప్రజలపై వేసిన భారాన్ని వెంటనే. జై జగన్, జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి బుర్రా మధుసూదన్ యాదవ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి బుర్రా మధుసూదన్ యాదవ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి బుర్రా మధుసూదన్ యాదవ్ గారి నాయకత్వం. తగ్గించాలి పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే.
ఆనాడు రైతులకు ఎంతగానో ఉచిత విద్యుత్ అవసరం అని చెప్పి ఆలోచించడం జరిగింది. కానీ ఢిల్లీలోని పార్టీ పెద్దలు, ఆర్థికవేత్తలు ఈ పథకాన్ని అమలు చేయడం సాధ్యమేనా అని చెప్పి ఆలోచించడం జరిగింది. మరి అదేవిధంగా మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారు
బాయ్ కింద దించు.
వారికి పూలమాల వేసి నివాళులర్పించడం జరిగింది.
మంచి కార్యక్రమం ఏదిగా మనం చేయట్లేదు. ముఖ్యంగా ప్రజలందరూ కూడా ఎంతో విశ్వాసంతో మీరు అనుభవజ్ఞులు, జగన్మోహన్ రెడ్డి గారు కన్నా బాగా చేస్తారని చెప్పి నమ్మి మీ కోట్లు వేస్తే మీరు ప్రజలందరూ కూడా నట్టేట ముంచేశారు. ఎంతో తెలిసిన విషయమే. ఇప్పుడైనా మీరు బుద్ధి తెచ్చుకోవాలి. ఎందుకంటే ఒక్కొక్క హామీ మీరు నెరవేర్చగలగాలి. ఎందుకంటే నెరవేర్చలేని పక్షంలో మేమందరం కూడా ప్రజల పక్షాన్ని రోడ్డు మీదకి వస్తాం, ధర్నాలు చేస్తాం. ఇది ఇది ఆరంభం మాత్రమే. రాబోయే రోజుల్లో మీరు ఇచ్చిన హామీలు అన్నీ కూడా మీ మెడలు వంచి ఇచ్చే మార్గం, వచ్చి తెచ్చే మార్గం మేము చేస్తామని చెప్పి ఈ సభ తెలియపరుచుకుంటున్నాను. ముఖ్యంగా మహిళలందరికీ కూడా మేము మేలు చేస్తాం. రైతులందరూ కూడా ఇరవై వేల రూపాయలు రైతు భరోసా పథకం ఇస్తామని చెప్పారు. అదేవిధంగా వితంతు పింఛన్ను, పెళ్లి కాని వాళ్ళకి డబ్బులు, నిరుద్యోగులకి ఇలా దగ్గర దగ్గర సూపర్ సిక్స్ తో పాటు ఇంకో పది పద్నాలుగు హామీలు ఇచ్చారు. ఏ హామీ నెరవేరలేదు, నెరవేర్చాలన్న ఆలోచన మీకు లేదు. ఎక్కడ బడ్జెట్ లో కూడా ఏ హామీకి ఏ పథకానికి మీరు బడ్జెట్ కేటాయించలేదు. ఒకటే దోసుకో దాసుకో కార్యక్రమం చేస్తారు. ప్రజల పక్షాన మేము పోరాటం చేస్తాం. రాబోయే రోజుల్లో హామీలన్నీ నెరవేర్చడానికి మేము కృషి చేస్తామని చెప్పేసి కూడా మేము హామీ ఇస్తున్నాను, భరోసా కల్పిస్తున్నాను. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఐదు మండలాలు మున్సిపాలిటీ కూడా వచ్చారు ప్రజలు స్వచ్ఛందంగా. ముఖ్యంగా ప్రతి మండలంలో ఎక్కడ చూసినా కూడా ఇబ్బంది పడుతున్నారు. జగనన్న పరిపాలనలో, ఆ సువర్ణ పరిపాలనలో మాకు సంవత్సరానికి లక్ష రూపాయలు పథకాల రూపంలో వచ్చినాయ్యా, ఆ డబ్బు అయిపోయింది, మేము మోసపోయాము, దిక్కుదోసిన పరిస్థితి అని చెప్పి ఒక పదాలు చెప్తున్నారు. ఒక్కసారి చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేయాలి. మనం మనం నమ్మి మనకు ఓట్లేసారు, పథకాలు ఇచ్చే వాళ్ళని మనం పక్కన పెట్టి మన ఓట్లేస్తే ఒక్క పథకాన్ని కూడా మనం అమలు చేయలేకపోయామని చెప్పి ఇప్పుడు తెలుసుకొని ఈ నిరసన కార్యక్రమాలు చేస్తాం రాష్ట్ర వ్యాప్తంగా జగన్ ఆదేశాల మేరకు తెలుసుకొని పథకాలు ఇవ్వాలి. ఇవ్వని పక్షంలో చంద్రబాబు నాయుడు గారు మెడలు వంచైనా కూడా ఉచిత విద్యుత్తు, రెండు వందల యూనిట్లు ఇవన్నీ కూడా కొనసాగిస్తామని చెప్పి అందరూ కూడా తెలియపరుస్తున్నాను. అదేవిధంగా ఈ రోజు కందుకూరు కాన్స్టిట్యున్సీ, ఉలవపాడు, గుడ్లూరు, కందుకూరు మండలం, వివిపాలెం, లింగసముద్రం మండలం, కనిగిరి పనులు చేసిన నాయకులందరూ కూడా నమస్కారాలు తెలుపుకుంటూ మనం ఈ పోరాటాన్ని కొనసాగించాలి. ఏదైతే ఈ రోజు బాధ్యతగా వచ్చారో కార్యకర్తలుగా మరొకసారి పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటున్నాను. మనం ఇప్పుడు ఈ యొక్క నిరసన కార్యక్రమం మనం ముగించుకొని డిఈ గారికి వినతి పత్రం ఇస్తున్నాం. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం హామీ ఇచ్చిందో అవన్నీ కూడా అందులో పొందుపరిచాం. వారి ద్వారాగా ఈ గవర్నమెంట్ తెలియపరచాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమం చేసి అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై జగన్, జై జగన్.